ప్రతి స్త్రీ తన ఇంట్లో ఇవి ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే భర్త సంపాదన వంద రెట్లు పెరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు. ఈ క్రమంలోనే తమ జీవితం ఉన్నత స్థాయిలో ఉండడం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే కొందరికి మాత్రం ఎంత కష్టపడినా పని చేస్తున్నప్పటికీ కూడా చేతిలో డబ్బు నిలవదు. మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఇంట్లో స్త్రీలు పాటించే కొన్ని విధి విధానాలు బట్టి ఇల్లనేది ఉంటుంది. కాబట్టి మీ భర్త యొక్క సంపాదన పెరగాలి అంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని సులభమైన పరిహారాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. మరి స్త్రీలు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీ ఇంట్లో సంపాదన పెరిగి ఆనందంగా ఉంటారు? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చ కర్పూరం వేసి మూట కట్టి పూజా గదిలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఆకుపచ్చు రంగులో ఉన్న ఐదు యాలాకులను తీసుకుని వాటిని నీ పర్సులో కానీ లేదంటే మీరు డబ్బు ఎక్కడ దాచుకుంటారో అక్కడ కానీ ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే బీరువాలో కూడా ఐదు ఆకుపచ్చ యాలాకులను ఉంచాలి. వీటిని వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితులలోనూ ఎండిపోయిన యాలాకులను ఉంచరాదు. ఆకుపచ్చ యాలాకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. తద్వారా మీ ఇంట్లో బాగా సంపాదన అనేది పెరుగుతుంది. వివాహమైన తరువాత స్త్రీలు వీలైనంత వరకు ఎరుపు రంగు గాజులను కానీ ఆకుపచ్చ రంగు గాజులను కానీ వేసుకోవాలి. ఇలా ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే అష్టదరిద్రాలు కూడా కుబేరుణ్ణి చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలి అంటే శుక్రవారం రోజున ఇరవై ఒక్క గవ్వలను తీసుకుని వాటిని మీ పూజా గదిలో పెట్టి పూజ చేయండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఏ ఇంట్లో అయితే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటుందో ఆ ఇంటికి డబ్బు వరంగా భారీ స్థాయిలో లాభం కలుగుతుంది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఏదైనా మీ కోరిక త్వరగా తీరాలి అంటే శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి దేవునికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి ఇలా ఆరు శుక్రవారాలు చేస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ధూపం నుండి వచ్చే పొగ మీ జీవితంలో అన్ని సమస్యలను తొలగిస్తుంది.
అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. గోవు పిడకలు తీసుకువచ్చి వాటిని కాల్చి వాటితో ఇంట్లో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు అన్నీ కూడా పారిపోతాయి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుడు పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేయాలి. ఈ నియమాన్ని స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి. సుమంగళి స్త్రీలు కొత్త గాజులను వేసుకోవాలి అంటే ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ వేసుకోవాలి. మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులను అస్సలు ధరించకూడదు. అలాగే స్త్రీలు శుక్రవారం కానీ ఆదివారం కానీ గాజులను కొంటే చాలా మంచిది. స్త్రీలు ఈ రోజులలో కనుక గాజులను కొంటే మీ భర్తకు ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే దీర్ఘ దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులను అస్సలు కొనుక్కోకూడదు మరియు ధరించకూడదు. దీనివల్ల మీ భర్త ఆయుష్ మరియు సంపద తగ్గిపోతుంది. మీ ఇంట్లోని పూజా గదిలో నెమలి పించాలని తప్పకుండా పెట్టుకోవాలి. దేవునికి పూజ చేసే తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. పిల్లలు చదువుకునే గదిలో నెమలి పింఛాలని మరియు సరస్వతీదేవి ఫోటోని తప్పకుండా పెట్టండి. ఇలా చేయడం ద్వారా మీ పిల్లలు ఏకాగ్రతగా బాగా మెరుగుపడుతుంది. దీనివల్ల మీ పిల్లలకు జ్ఞాపక శక్తి పెరిగి మంచి విద్యాబుద్ధులను సాధించగలుగుతారు. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. అలాగే కేతకి చంప వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివ పూజకు అస్సలు వాడకూడదు. తెలిసి చేసినా తెలియక చేసిన శివ పూజకు ఈ పువ్వులు వాడినప్పుడు ఆ పూజకు తగిన ఫలితమైతే దక్కదు. శివాలయంలో నందివర్ధనం పూలు బిల్వపత్రాలతో శివునికి అభిషేకిస్తే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీకు ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో ముళ్ళ చెట్లను పెంచుకోకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో పెంచడం అస్సలు మంచిది కాదు. ఇంటి ముందు ముళ్ళ చెట్లను ఉంచడం వల్ల మీరు ఆర్థికంగా చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్లదారం కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలనేవి ఉండవు. అలాగే మీకు నరదృష్టి కూడా తగలదు. స్త్రీలు ఎప్పుడూ కూడా ఎడమ కాలికి మాత్రమే నల్లదారాన్ని కట్టుకోవాలి. పురుషులు ఎల్లప్పుడూ తమ కుడి కాలికి మాత్రమే నల్లదారాన్ని కట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులను, నరదృష్టి అనేవన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటి ప్రధాన తలుపు వీలైనంత వరకు ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉంటే మీ జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. విష్ణు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కకు అదృష్ట మొక్క అని కూడా అంటారు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించారు అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కని పెంచుకోవాలి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. దీంతో మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. కలబంద మొక్కని ఇంట్లో ఉంచుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎవరైనా నిర నిరంతరం అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకుంటే వారు దినదినము ఆరోగ్యాభివృద్ధి చెందుతారు. ఇంటి ప్రధాన సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కనుక మీ ఇంటి గడప దగ్గర చెప్పులను చిందరవందరగా అస్సలు పడేయకూడదు. అలాగే గడప మీద కాలు పెట్టకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. లక్ష్మీదేవికి ఎర్రని గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటానికి ఎర్రని గులాబీ పువ్వులను పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ పూజా గదిలో ఉన్న దేవుని పటాలు దక్షిణ ముఖంగా అసలు పెట్టుకోకూడదు. ఎందుకంటే దక్షిణ దిశ అంటే పితృదేవతలకు సంబంధించినది. పూజా గదిలో ఉండే దేవుని పటాలు విరిగినవి, పగిలినవి అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంటే నకారాత్మక శక్తులు ఆకర్షించబడతాయి. మీ పూజా గదిలో విరిగినవి లేదా పాత దేవుని పటాలు ఉంటే వాటిని మీ దగ్గరలో ఉన్న ఆలయంలో పెట్టండి లేదా పారే నదిలో నిమగ్నం చేయవచ్చు. సోమవారం రోజున కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరునికి దీపారాధన చేస్తే మీకు మంచి దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని ఆలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా పన్నెండు వారాలు కనుక చేస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారు. దేవతలను పూజించే సమయంలో ప్రతిరోజు వెలిగించే దీపాన్ని దీపదానము. హిందూ ధర్మంలో దీపదానానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పేదరికంతో సహా వివిధ సమస్యల నుండి బయటపడడానికి నదిలో దీపాలను దానం చేయాలి. అన్ని రకాల దానాలలో నీడ దానానికి సొంత ప్రాముఖ్యత ఉంది. ఈ దానం శనిగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. దీనికోసం ఒక మట్టి కుండలో ఆవాల నూనె వేసి అందులో మీ నీడను చూసి ఎవరికైనా దానం చేయండి. ఈ దానం ఈ దానం వలన మీకున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆవును దానం చేయడం గొప్ప దానంగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి గోవును దానం చేయడం ద్వారా మోక్షాన్ని పొందుతాడు. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొంది సుఖ సంతోషాలతో జీవిస్తారు.